హలో అండి, హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇది మా చిలక అండి. సో మక్క చేను వేసాం మేము. సో పెద్ద మాకేం లేదు ఎక్కువ, 1 ఎకరా ఉండే 10 గుంటలు అయితే లేదు, అమ్మేసాము. ప్రస్తుతానికైతే 30 గుంటలు ఉంది. చూడండి, ఆ లాస్ట్ ఉంది కదా, ఆ లాస్ట్ ఉన్నాయి కదా రాళ్ళు, అక్కడికి వెళ్ళి సో ఇప్పుడు ఇక్కడ ఆడ బైక్ ఉందా చూడండి, నా బైక్ ఉంది అక్కడ వరకు 30 గుంటలు అండి మాది. ఇదే మా ఆస్తి, పెద్ద ఏం లేదు మాకు. సో దీంట్లో ఈసారి మక్క వేసామండి. చూడండి ఎలా మొలిసిందో. కొంత లేదు, మధ్య మధ్యలో లేదు, చెట్లు లేవు. చూసారా అండి ఎలా ఉందో మా పొలం. This our land. ఇదే అండి మా ల్యాండ్ వచ్చేసి. చూసారా ఫ్రెండ్స్? నచ్చితే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఓకే, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.